హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనము మట్టి తక్కువగా ఉంది మన దగ్గర, మొక్కలు పెంచాలనుకుంటున్నాము. అయితే ఏ విధంగా పెంచాలి, ఇంకా అందులో దేవుడి పూలని మనము తొక్కుట్లో వేయడానికి ఆలోచిస్తూ ఉంటాం కదా, అక్కడిక్కడ వేయడానికి. అయితే వాటిని ఏ విధంగా వాడుకోవచ్చు, ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, మన దగ్గర వేస్ట్గా ఉన్న కంటైనర్స్ని కూడా ది బెస్ట్గా ఏ విధంగా మార్చుకోవచ్చు అనేది ఈరోజు వీడియో అండి. ముందుగా నేను మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరి ఇంతమందికి రీచ్ అవుతుంది. చూడండి, ఈ కంటైనర్ అయితే మన దగ్గర వేస్ట్గా ఉంది. ఇంకా దీనికి ఈ విధంగా హోల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకు మట్టి పడిపోతుంది కదా, అందుకని ఈ విధంగా కవర్ చేసుకోవడానికి ఇవైతే వేస్తున్నాను. ఇంకా మనకు మట్టి తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి మొక్కలు పెంచుతున్నామన్న ఆనందంతో పాటు మనకు దీన్ని వేస్ట్గా లేదు అన్న ఇది కూడా కలుగుతుంది. చూడండి, నేను దీన్ని అయితే ఏ విధంగా వాడతాను అనేది చూపిస్తాను. ముందుగా ఈ విధంగా కంటైనర్ని రెడీ చేసుకున్న తర్వాత అందులో కొంచెం అయితే ఈ విధంగా అవన్నీ మీ దగ్గర ఇట్లా ఆకు పేపర్లు కానీ లేకపోతే ఎండుటాకులు కానీ ఏవైనా కింద వేసి పైన ఇట్లా మట్టి వేసుకోండి. కింద విస్తరాకుకి బదులుగా మీ దగ్గర న్యూస్ పేపర్ వేసి దానిపైన ఎండుటాకులు వేసుకున్నా సరిపోతుంది. ఇంకా పైనుంచి ఈ విధంగా కొద్దిగా ఉల్లిగడ్డ పొట్టు కానీ, ఈ ప్లేస్లో మీ దగ్గర ఎండుటాకులు ఎక్కువగా ఉన్నా కానీ ఏది ఉంటే అది వేసేసుకోండి. ఏదైనా మొత్తానికి డ్రైగా ఉండాలి. మనం వెంబడే విత్తనాలు వేసుకుంటున్నాం కదా, అందుకని అన్నీ డ్రైగా ఉంటే మనకి ఈ ప్రాసెస్ త్వరగా జరిగి మొలకలు త్వరగా ఎత్తడానికి అవకాశం ఉంటుంది. పచ్చిగా ఉంటే ఏమవుతుందంటే మనం వేసిన విత్తనాలు కుళ్ళిపోయి బూజులాగా వస్తూ ఉంటాయి. ఇట్లా ఇప్పుడు నేను చూపించే విధంగా అన్నీ వేసి మధ్యలో కొంచెం మట్టి కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఇందులో కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ ఇట్లా కొద్దిగా పశువులది ఉన్నా కానీ కిచెన్ వేస్ట్ నుంచి వర్మీ కంపోస్ట్ మనం కొనుక్కొని రావాల్సిన అవసరం లేదండి. మన ఆల్రెడీ మనం తయారు చేసుకున్న సాయిల్ మిక్స్లో ఫ్రూట్ పీల్స్ అవన్నీ కూడా వేస్తూ ఉంటాం కదా, అట్లా ఫ్రూట్ పీల్స్ ఉన్నా కానీ వేసుకోండి వర్మీ కంపోస్ట్ లేదు అనుకున్నప్పుడు. అంటే ఎక్కువ ఎరువులు లేనప్పుడు, మన దగ్గర ఎక్కువ మట్టి లేనప్పుడు ఈ విధంగా చేసి కూడా చేసుకోవచ్చు. ఇందులో మీ దగ్గర ఫ్రూట్ పీల్స్ కూడా ఉంటే వేసుకోండి. అందులోనే ఇప్పుడు నేను బంతివి ఇట్లా కొంచెము ఇవన్నీ వేసి ఎక్కువగా ఫిల్ చేసుకొని మధ్య మధ్యలో మన దగ్గర ఉన్న కొంచెం మట్టి అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మన కంటైనర్ నిండుగా నిండిపోతుంది, మనకి మొక్కలు కూడా పెరగడానికి చాలా అవకాశం ఉంటుందన్నమాట. ఇదంతా తయారయ్యే వరకు మనకి కింద కంపోస్ట్ తయారైపోతుంది, మన మొక్కలకి వేరే మొక్కలకి మనకు మొక్క ఇందులో ఇంకా మనం వేసుకునే విత్తనాలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఈ విధంగా చేసిన తర్వాత వాటర్ చేసి మంచిగా ఒక గంట సేపు అయినా సరే అట్లా వదిలేసేయండి. అప్పుడు అదంతా కూడా కిందికి దిగుతూ ఉంటుంది కదా.
అప్పుడు మనము విత్తనాలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇట్లా తయారు చేసుకున్న తర్వాత నేను ఒక గంట సేపు అయితే వదిలేసిన. వదిలేసిన తర్వాత ఇట్లా నా దగ్గర ఉన్న పాలకూర విత్తనాలను అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. పాలకూర ఏంటంటే మనము మామూలుగా అక్కడ కొంచెం దూరం దూరంగా వేసుకుంటేనే మనకి చాలా బాగా వస్తది. తర్వాత తీసైనా మార్చుకోవచ్చు, ఎక్కువ ఒత్తుగా వస్తాయి. ఏంటంటే కొంచెం పెరగడం ఇది లేటే ఉంటుంది. కానీ ఈ ప్రాసెస్లో అయితే నాకు ఈ ఆకుకూర విత్తనాలు చాలా బాగా పెరుగుతున్నాయండి. అందుకే మీకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ విధంగా నేను ఈ మొత్తం విత్తనాలు అయితే వేసుకొని పైనుంచి కొంచెం మట్టి కూడా వేసుకున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి అయితే కొద్దిగా నీళ్ళు అయితే చల్లుకోవాలి. ఇట్లా చల్లుకొని మనము వీలైనంత కొంచెం నీడలో పెట్టుకోండి. మరీ ఎక్కువ ఎండ కాకుండా మరీ ఎక్కువ నీడ కాకుండా కొంచెం తగిలి తగిలని చోట పెట్టుకున్నాం అనుకోండి, మనకి వారం రోజుల కల్లా మంచిగా మొలకెత్తుతాయి. ఈ ప్రాసెస్ ఎంత బాగుంటుందంటే అసలు
మనం ఊహించినంతగా ఆకుకూర అయితే చాలా హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. ఇంకొకటి మనకి దేవుడి పూలు కూడా అటు ఇటుగా ఈ కిచెన్ వేస్ట్తో కలిపినామన్న భయం కూడా ఉండకుండా మనకి చాలా బాగుంటుంది అనమాట. కిచెన్ వేస్ట్లో ఏంటంటే ఎగ్ షెల్స్ అవన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా, అట్లా కాకుండా సపరేట్గా ఆకుకూరల కోసం ఈ విధంగా అయితే మనం ఈ దేవుడి పూలను వాడుకోవచ్చు. ఈ ఆకుకూరలు ఏంటంటే ఆకుల కోసమే కాబట్టి ఈ విధంగా ఇచ్చిన నైట్రోజన్కి సంబంధించిన ఎరువుగా మారుతాయి. మనం ఇప్పుడు వేసినవి అన్నీ కూడా మొక్కలు చాలా హెల్తీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా చేస్తూనే ఈ దేవుడి పూలని మనము నీళ్ళల్లో వేసి పెట్టి ఫెర్టిలైజర్గా మార్చి కూడా ఈ మొక్కలకి ఇవ్వచ్చు. ఇంకొకటి పెద్ద మొక్కలు ఉంటాయి కదా, మనము కొన్ని రకాల పూల మొక్కలకి ఇట ఎగ్షెల్స్ వాడము అన్న దాంట్లో మల్చింగ్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఆకుకూర అయితే మనకి పది రోజులకు రెడీ అయింది. ఈ విధంగా మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటుంది. మనకి కిచెన్ వేస్ట్లో వచ్చే రైస్ వాటర్ ఇస్తే సరిపోతుంది. చూసారు కదా, మరి వీడియో ఏ విధంగా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మరవకండి. హ్యాపీ గార్డెన్ ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.